రైతు మనోధైర్యం ముందు మట్టి కూడా బంగారం అవుతుంది. అందుకే రైతును రాజుతో పోలుస్తారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వెనుకడుగు వేయకుండా ముందుకు సాగుతాడు రైతు. ప్రకృతి సహకరించకపోయినా పట్టుకున్న పంట కోసం, నమ్ముకున్న నేల కోసం ప్రకృతికి ఎదురు నిలబడి విజయం సాధిస్తాడు. అలాంటి కోవాలోకే వస్తాడు నిర్మల్ జిల్లాకు చెందిన ఓ యువ రైతు. విధి వక్రీకరించిన ధైర్యంగా నిలబడ్డ యువ రైతు మనోధైర్యంపై అమ్మ న్యూస్ స్పెషల్ స్టోరీ. నిర్మల్ జిల్లాలో అదో కుగ్రామం. అక్కడ వ్యవసాయాన్ని అన్ని ప్రతికూల పరిస్థితులే. బోర్లలో నీళ్లు పడటం గగనమే. వర్షాలే సాగుకు ఆధారం. మైదాన ప్రాంతాల కంటే దాదాపు వంద మీటర్ల ఎత్తులో ఉన్న పల్లె అయినా ఆ రైతు మనోధైర్యాన్ని కోల్పోలేదు. ఇతర రాష్ట్రాల పద్ధతులు చూసి ముందుకు సాగాడు. విజయం వైపు అడుగులు వేస్తున్నాడు. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం మాడేగం గ్రామానికి చెందిన యువ రైతు నార్వాడే గంగాధర్ స్థానికంగా తనకున్న ఆరెకరాల వ్యవసాయం చేస్తున్నాడు. అయితే వ్యవసాయానికి నీరు సరిపోకపోవడంతో తన పొలంలో బోరు వేశాడు. అదృష్టవశాత్తు రెండు వందల పదిహేను అడుగుల్లో నీరు పడింది. కానీ రెండు కిలోమీటర్ల దూరం నుంచి విద్యుత్ లైను వేయాలంటే దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఖర్చవుతుందని వెనకడుగు వేశాడు. నీళ్లు ఎలానో పడ్డాయి. కానీ పడ్డ నీళ్లు బయటకు రావాలంటే కరెంటు కావాలి. కానీ చాలా ఖర్చుతో కూడిన విద్యుత్ లైన్ను ఏర్పాటు చేయటం రైతులు భారంగా మారింది.
నా పేరు గంగాధరు, నర్వాడే గంగాధరు. మాది నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలు, మా గ్రామము మాడేగము. నేను వ్యవసాయం చేస్తాను. వ్యవసాయం చేయబట్టి పది సంవత్సరాలు అవుతుంది. ఏంటంటే మాకు బోర్లు లేవు. మా మాడేగం గ్రామంలో అసలు బోర్లే లేవు. బోర్లు వేసినా కూడా మాకు పడాయి. నేను చేశానంటే మాకు రెండే రెండు పంటలు, మాకు వర్షాధారం పంటలే. ఒకటి పత్తి పంట, రెండవది సోయాబీన్ పంట. ఇలా ప్రతిసారి మా దగ్గర ఇంతే వర్షాల పంటలే ఉంటాయి. మా దగ్గర ఎవరికి బోర్లు పడాయి. అతివృష్టి అనావృష్టి ఎక్కువ అవుతుంది. ఒక సంవత్సరం పండుతుంది, ఒక సంవత్సరం ఎండుతుంది. మాకు అంతే. ఆరు నెలలు పంట పండుతుంది మా గ్రామంలో. ఆరు నెలలు పంట, ఆరు నెలలు ఎండాకాలమే. మాకు కొంచెం ఇబ్బందికరమే మా గ్రామంలో ఇక్కడ పంటలకు. నేను చేసినంటే నాకు మహారాష్ట్ర వెళ్ళాను నేను. మహారాష్ట్ర వెళ్తే అక్కడ సోలార్ పంపు చూసిన. ఆ సోలార్ పంపు చూసిన కాబట్టి నాకు ఆలోచన వచ్చింది, నేను కూడా ఒక బోర్ వేయాలా, బోర్ వేసి సోలార్ పంప్ పెట్టాలని అలా ఆలోచన వచ్చింది. పంపు మా సోలార్ పంపు చూసి నేను చేసానంటే మా తోటలో నేను నాకు ఏడు ఎకరాల పొలం ఉంది. నేను మా తోటలో బోర్ వేసిన. బోర్ మా అదృష్టవశాత్తు నాకు రెండు వందల పదిహేను ఫీట్లకు నాకు బోరు పడ్డది.
ఇదిలా ఉండగా నీళ్లు ఎలాగైనా తీసుకురావాలనే దృఢ సంకల్పంతో రైతు భీష్మించుకున్నాడు. అప్పుడే తనకు ఆలోచన వచ్చింది. మహారాష్ట్రలోని అప్పరావుపేట సమీపంలో సౌరశక్తితో బోర్లు నడుపుతున్న తీరును తెలుసుకున్నారు. వెంటనే అక్కడికి వెళ్లిన గంగాధర్ రైతులు గతంలో వాడిన మూడు వందల ముప్పై ఐదు వాట్ల తొమ్మిది సౌర ఫలకాలను లక్ష రూపాయల తక్కువ ఖర్చుతో కొనుగోలు చేసి ఇంటికి తీసుకొచ్చాడు. అనంతరం తన పొలంలోనే మోటార్ పైప్కి బిగించారు.
బోరు పడితే కరెంట్కి కూడా ఆయన అడిగిన, కరెంట్ లైన్ తెచ్చుకుంటారని అడిగితే నాలుగు ఐదు లక్షలు ఖర్చు వస్తుందని చెప్పిండ్రు. మా గ్రామం నుంచి నాకు లోపల ఏడు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల లోపల ఉంది మా తోట. ఖర్చు నాలుగైదు లక్షలు వస్తుందని అన్నారు. అంత పెట్టే స్థాయిలో లేను, ఏడు లక్షల దాకా. నేను చేసిన అంటే సోలార్ పంపుకు ఆలోచించాను. సోలార్ పంపు తెచ్చుకొని పెట్టుకుంటా అని చెప్పి ఆలోచన ఆలోచన వచ్చింది. అది తక్కువ ఖర్చులో వచ్చింది. మహారాష్ట్రలో చూసిన నేను, సబ్సిడీ ఉంది వాళ్ళకు. అయితే నేను అక్కడ నుంచి లక్ష రూపాయలకి తెచ్చుకున్నా. ఇక్కడ కంపెనీ నుంచి అయితే ఫోన్ చేస్తే కంపెనీకి కూడా వాళ్ళు ఏమన్నారంటే రెండున్నర లక్షలు అవుతుంది, ఐదు లక్షలు అవుతుంది అని చెప్పి కూడా అడిగినారు. పంపును బట్టి రేటు ఉంది. ఐదు లక్షల పంపు ఉంది, రెండున్నర లక్షల పంపు ఉంది అని వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పారు. అదే నేను ఏం చేసిన అంటే అంత పెట్టి కూడా లేదు. ఏం చేసిన అంటే నేను సెకండ్ హ్యాండ్ మహారాష్ట్ర నుంచి తెప్పించుకున్నా. లక్ష రూపాయలలో వచ్చింది మనకు ఈ సోలారు. ఈ సోలార్ పెట్టిన నీకు మక్క పంట, ఇప్పుడు శనగ పంట, రెండు పంటలు వెళ్తున్నాయి నాకు.
ఇక మోటార్ పైపుకు సోలార్ కనెక్షన్ను అమర్చడంతో దాదాపుగా నీటి కష్టాలు దూరమయ్యాయి. ఇప్పుడు రైతు గంగాధర్ ముందున్న మరో సవాల్ ఏంటంటే ఏ పంట వేయాలనేది. అయితే అప్పటికే ఆయన పొలం చుట్టూ వందల ఎకరాల్లో సోయా, పత్తి పంటలు మాత్రమే సాగు చేస్తున్నారు. అయితే ప్రయోగాలకు మారుపేరుగా నిలిచిన యువ రైతు గంగాధర్ విభిన్నంగా ఆలోచించారు. అందరితో పాటు కాకుండా మనోధైర్యంతో మొక్కజొన్న, శనగ పాటు అంతర పంటకు సాగు చేస్తున్నాడు. సాగు చేయటమే కాదు, ఆ పంటకు నీరు అందించడంలో కూడా విజయవంతమయ్యారు. దీంతో రైతు గంగాధర్ ధైర్య సాహసాలను తోటి రైతులు అభినందిస్తున్నారు. తనలాంటి చాలా మంది రైతులు ముందుకు వచ్చి వ్యవసాయ రంగంలో ముందుకు వెళ్లాలని యువ రైతు గంగాధర్ కోరుతున్నారు. వ్యవసాయం దండగనుకొని బతుకుదెరువు కోసం సొంత ఊరిని, కన్నతల్లి లాంటి పల్లెలను వదులుకొని తెలియని దగ్గర కష్టాలు పడే బదులు మంచి మార్గంలో ముందుకు వెళ్తే వ్యవసాయంలో ఎన్నో విజయాలు సాధించవచ్చని రైతు గంగాధర్ సలహా ఇస్తున్నాడు. అయితే మహారాష్ట్రలో రైతులకు సౌర విద్యుత్ పరికరాలపై సబ్సిడీ తక్కువ ధరకే లభిస్తుందని, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా సోలార్ పద్ధతిపై సబ్సిడీ కల్పిస్తే ఎంతో మంది రైతులు వ్యవసాయ రంగాల్లో మరింత అభివృద్ధి సాధిస్తారని రైతు గంగాధర్ సూచన చేశారు.
ఇక్కడ సోలార్ మన నేను వేసిన తోటలో ఇక్కడ నా చుట్టుపక్కల రౌండర్లో ఒక వంద ఎకరాలు బీడు భూమి ఉన్నది. అంటే పంటలు బోరు లేవు. బోరు లేకనే ప- మీది వర్షాలకు పంటలు పండిస్తున్నారు. మీరు ఇట్లా మన తెలంగాణకు ఇట్లా సోలార్ పంపు సబ్సిడీ ఇస్తే ఇక్కడ అందరూ పెట్టుకునే కూడా ఆస్కారం ఉన్నది అంటే ఆలోచిస్తున్నారు. మన దగ్గర సబ్సిడీ లేకనే కంపెనీ తెచ్చుకోవాలంటే ఆ, ఆలోచిస్తున్నారు. కాబట్టి మనకు తెలంగాణ గవర్నమెంట్ మన సోలార్ పంపులు సబ్సిడీ ఇవ్వాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను. నాతోటి రైతులు కూడా ఆ, వాళ్ళకి బాగు చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు మన తెలంగాణలో కూడా పంటలు కరెక్ట్ సరిగా పండక ఎందరో మంది యువకులు బయట దేశాలకు వెళ్ళి వాళ్ళు బతుకుతున్నారు. అదే మన దగ్గర కొత్త కొత్తగా సీడ్ కానీ ఇంకా మంచి అవగాహన మీరు చూపిస్తే వ్యవసాయదారులకు మంచిగా ఉంటుందని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను.
మొత్తానికి ఓ యువ రైతు ఆలోచన ఆ జిల్లాలోని రైతులను ముందుకు కదిపిస్తుంది. ఆ యువత రైతు మనోధైర్యం నిర్మల్ జిల్లా వ్యాప్తంగా వ్యవసాయ రంగంలో కాసులు కురిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రకృతి సహకరించకపోయినా దండగన్న వ్యవసాయ రంగంలోనే మెండుగా అవకాశాలున్నాయని నిరూపించిన యువ రైతు గంగాధర్ మనోధైర్యం, ఆలోచన శక్తిపై ప్రశంసలు కురుస్తున్నాయి.